Hello guys, welcome back to the channel. So ఈ వీడియోలో మనం ఇంకొక చంకింగ్ స్ట్రాటజీ గురించి అయితే చెప్పుకుందాం. సో అదేంటంటే రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్.
సో నేను RAG చెప్తున్నప్పుడు ఒక విషయం చెప్పిన, అసలు చంకింగ్ ఎందుకు చేయాలి అని. సో చంకింగ్ ఎందుకు చేయాలంటే ఒక రీజన్ అయితే చెప్పిన. సో అదేంటంటే లైక్ మన దగ్గర ఒక టెక్స్ట్ డేటా ఉంది. సో ఆ టెక్స్ట్ డేటాలో మనకు మొత్తం 10,000 వర్డ్స్ అయితే ఉన్నాయి. సో ఈ 10,000 వర్డ్స్కి ఒకటే ఎంబెడింగ్ వెక్టర్ క్రియేట్ చేసుకున్నాం అనుకో, సో అప్పుడు మనకి ఏంటిది, ఈ 10,000 వర్డ్స్ ఇందులో చాలా చాలా టాపిక్స్ ఉండొచ్చు. లైక్ ఇందులో పాలిటిక్స్ గురించి ఉండొచ్చు, ఇంకా స్పోర్ట్స్ గురించి ఉండొచ్చు, అండ్ సినిమా గురించి కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే 10,000ని నువ్వు ఒక న్యూస్ పేపర్లా కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. సో న్యూస్ పేపర్లో మనకు 10,000 వర్డ్స్ ఉంటాయి, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, బట్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం. సో ఇప్పుడు దీనికి ఒకటే ఎంబెడింగ్ వెక్టర్ క్రియేట్ చేసినాం అనుకో, సో మనకి ఎగ్జాక్ట్ తెలియదు లైక్ ఈ పాలిటిక్స్లో ఏ విషయం గురించి చెప్తుంది, ఇంకా స్పోర్ట్స్లో ఏ విషయం గురించి చెప్తుంది, సినిమాలో ఏ విషయం గురించి చెప్తుంది అని. అండ్ ఏం చెప్పినా కూడా ఇది ఒక పర్టికులర్ దాని మీదనే ఫోకస్ చేస్తుంది, ఈ అన్నిటి మీద కూడా ఫోకస్ చేయదు. సో అందుకని చెప్పేసి మనం ఇండివిజువల్గా పార్ట్స్ పార్ట్స్ బ్రేక్ చేసుకొని దేని దానికి ఎంబెడింగ్ వెక్టర్ క్రియేట్ చేద్దామని చెప్పుకున్నాం. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే text is too large for the model's context window. So దీని మీనింగ్ ఏంటో చెప్తా. సో మనకు ఎంబెడింగ్ క్రియేట్ చేయాలంటే ఎంబెడింగ్ మోడల్ అయితే ఉండాలి. సో మనకు ఎంబెడింగ్ మోడల్ అయితే ఉండాలి. సో ప్రతి ఎంబెడింగ్ మోడల్కి context విండో అనేది ఉంటుంది. So context window is nothing but input size. So ఇది మ్యాక్సిమం ఎన్ని ఇన్పుట్ టోకెన్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి, సో మ్యాక్సిమం ఎన్ని ఇన్పుట్ టోకెన్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి, సో ఇన్పుట్ సైజ్ అన్నట్టు context విండో అంటే. ఇప్పుడు మనకు కొన్ని మోడల్స్ ఉన్నాయి. సో ఒక మోడల్ వచ్చేసి మినీ LM. So మనము క్రోమాడిబి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. సో క్రోమాడిబిలో ఇది మనకు default sentence transformer, I mean default embedding model. దీని యొక్క మ్యాక్సిమం context విండో వచ్చేసి 512 టోకెన్స్. సో దీని మీనింగ్ ఏంటంటే ఇది ఓన్లీ సపోజ్ ఈచ్ టోకెన్ మనం ఒక వర్డ్ అని చెప్పేసి అనుకుందాం, సింప్లిసిటీ కోసం ఈచ్ టోకెన్ ఒక వర్డ్ అని చెప్పేసి అనుకుందాం. సో ఈ 512 టోకెన్స్ దీని మీనింగ్ ఏంటంటే ఇచ్చిన సెంటెన్స్లో మోర్ దెన్ 512 వర్డ్స్ ఉంటే అది ఎంబెడింగ్ అయితే జనరేట్ చేయదు, సో ఎర్రర్ అయితే ఇస్తుంది. సో context విండో ఎంత ఉంటే మనం మ్యాక్సిమం అన్ని నెంబర్ ఆఫ్ వర్డ్స్ ఒక టెక్స్ట్లో ఉంచొచ్చు అన్నట్టు. అంటే ఇప్పుడు నువ్వు ఒక టెక్స్ట్ని నువ్వు ఎంబెడింగ్ క్రియేట్ చేయాలంటే ఆ టెక్స్ట్లో నెంబర్ ఆఫ్ టోకెన్స్, సో మనం సింప్లిసిటీకి టోకెన్ వర్డ్ అని చెప్పేసి అనుకుంటున్నాం, అంటే ఆ టెక్స్ట్లో number of words not more than context window ఉండకూడదు. ఒకవేళ ఉంటే మనకు ఎంబెడింగ్ వెక్టర్ రాదు, ఎర్రర్ అయితే వస్తుంది. సో మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్కి మనకు డిఫరెంట్ డిఫరెంట్ కాంటెక్స్ట్ విండో అయితే ఉంది. లైక్ ఇక్కడ మనం మినీ ఎల్ఎంకి 512 టోకెన్ విండో అని చెప్పేసి చెప్పుకున్నాం. అండ్ దాని తర్వాత మనకు కోహియర్ అని చెప్పేసి ఇంకొక మంచి ఎంబెడింగ్ మోడల్ అయితే ఉంది. సో దీనికి కూడా కాంటెక్స్ట్ విండో వచ్చేసి 512 టోకెన్స్. అండ్ మనకు ఎంపీనెట్ అని చెప్పేసి ఇంకొక సెంటెన్స్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. సో ఇది కూడా ఎంబెడింగ్ మోడలే. సో దీని యొక్క కాంటెక్స్ట్ విండో అంటే maximum input size it can handle వచ్చేసి 512 టోకెన్స్. అండ్ మన ఫేమస్ ఓపెన్ AI models ఉన్నాయి కదా, సో మన famous open AI embedding models, I mean text models కాదు, ఎంబెడింగ్ మోడల్స్. సో ఈ ఎంబెడింగ్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో సో దీనికి కాంటెక్స్ట్ విండో కూడా ఉన్నాయి. లైక్ ఇప్పుడు వన్ ఆఫ్ the model వచ్చేసి text embedding small, text embedding 3 small, text embedding small 3 అని చెప్పేసి ఉంటుంది. సో టెక్స్ట్ ఎంబెడింగ్ 3 స్మాల్కి వచ్చేసి 8192. సో మ్యాక్సిమం మనం ఇచ్చిన సెంటెన్స్లో not more than 8192 tokens ఉండొద్దు. ఒకవేళ ఉంటే అది ఎంబెడింగ్ వెక్టర్ ఇవ్వద్దు, సమ్ ఎర్రర్ అయితే వస్తుంది. సో అందుకని చెప్పేసి మనం ఎంత పెద్ద టెక్స్ట్ అయితే అంత పెద్ద టెక్స్ట్ ఇచ్చేసి ఎంబెడింగ్ క్రియేట్ చేస్తే నో యూస్. ఎందుకంటే మనకు వచ్చిన ఎంబెడింగ్ వెక్టర్ ఏదైతే ఉంటుందో it's not a quality vector, అంటే ఒక పర్టికులర్ థింగ్ని చూపించదు. అండ్ ఆల్సో మనం ఎంత పడితే అంత ఇవ్వలేము, because every model has some limitations. So ఇక్కడ మనకు లిమిటేషన్ వచ్చేసి లిమిటెడ్ context విండో. సో అందుకని చెప్పేసి మనం చంకింగ్ చేయాలి. So chunking is nothing but splitting the large text into small small parts. So already మనం చెప్పుకున్నాం, RAG చెప్పుకున్నాం. అండ్ దీని ముందు మనం 2 వీడియోస్ కూడా చేసినాం, ఫిక్స్డ్ సైజ్ చంకింగ్ అంటే ఏంటిది, సెంటెన్స్ బేస్డ్ చంకింగ్ అంటే ఏంటిది అని చెప్పేసి. సో ఈ వీడియోలో మనం Recursive Character Splitting, so ఈ చంకింగ్ మెథడ్ ఏంటిదో మనం చూద్దాం. సో మనకి రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్టింగ్లో కొన్ని వెపన్స్ అయితే ఉన్నాయి. సో ఈ వెపన్స్ is nothing but ఇవి మనకు రూల్స్ లాగా అన్నట్టు, లైక్ డెసిషన్ ఫ్రేమ్వర్క్ లాగా. సో ఇవి యూస్ చేసుకొని మనం సపరేట్ చేస్తాం మనం ఇచ్చిన టెక్స్ట్ డేటాని. సో టాప్ ప్రియారిటీ వచ్చేసి paragraphs. So paragraphs is nothing but మనకు న్యూ లైన్ న్యూ లైన్ క్యారెక్టర్ ఉంటుంది పారాగ్రాఫ్ అన్నట్టు. లైక్ ఇక్కడ ఒక ఇదొక లైన్ ఇదొక లైన్ అనుకుంటే మనకు 2 లైన్స్ తర్వాత మళ్ళీ ఇంకొకటి స్టార్ట్ అయితే అది పారాగ్రాఫ్ అంటాం కదా. సో పారాగ్రాఫ్ని ఎలా స్ప్లిట్ చేస్తామంటే by using 2 new line characters. So recursive character స్ప్లిట్లో ఏం చెప్తున్నానంటే నువ్వు ఫస్ట్ స్ప్లిట్ చేయాలనుకుంటే ఫస్ట్ నువ్వు పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకోవాలి. సో ఫస్ట్ నువ్వు స్ప్లిట్ చేయాలనుకుంటే పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేయాలి, ఎందుకంటే most of the time paragraphs అన్నీ కూడా ఒక దాని గురించి చెప్తాయి. ఒక దాని గురించి చెప్పి దాన్ని like let's say for example India గురించి చెప్తే అండ్ తర్వాత అదే పారాగ్రాఫ్లో నెక్స్ట్ లైన్స్లో ఇండియా యూస్ చేయకుండా సమ్ ప్రొనౌన్స్ యూస్ చేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పి మనం ఎంటైర్ పారాగ్రాఫ్ అయితే తీసుకుంటే మనకు context అయితే ఉంటుంది instead of a sentence. So ఇక్కడ ఏం చెప్తుందంటే ఫస్ట్ నువ్వు పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి, పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకోవాలి. సో పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకున్నాక ఏదైనా ఒక paragraph again too large text ఉంటే, టూ లార్జ్ టెక్స్ట్ ఉంటే దాన్ని మళ్ళీ మనం స్ప్లిట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఎలా స్ప్లిట్ చేసుకుంటాం? ఆబ్వియస్గా ఒక పారాగ్రాఫ్ ఇంకొక పారాగ్రాఫ్ ఉండదు. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ మనం బేస్డ్ ఆన్ లైన్ స్ప్లిట్ చేసుకోవాలి. సో మీరు అడగవచ్చు లైక్ ఎంతవరకు నేను స్ప్లిట్ చేసుకుంటూ పోతా అని. సో అది కూడా చూద్దాం. ఎందుకంటే it's based on chunk size. మనము చంక్ సైజ్ ఎంత ఉండాలనుకుంటే సో అంతవరకు స్ప్లిట్ చేసుకుంటూ పోతాం. సో అదంతా కూడా చూద్దాం ఇంకా క్లారిటీ కోసం. సో ఫస్ట్ పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకుంటాం. దాని తర్వాత ఏదైనా ఒక పారాగ్రాఫ్ చాలా పెద్దగా ఉంటే మళ్ళీ బేస్డ్ ఆన్ లైన్స్ మనం స్ప్లిట్ చేసుకుంటాం. So based on lines split చేసుకుంటాం. ఈవెన్ ఏదైనా ఒక సింగిల్ లైన్ మనం అనుకున్న దానికన్నా పెద్దగా ఉంటే బేస్డ్ ఆన్ వర్డ్స్ స్ప్లిట్ చేస్తాం. సో బేస్డ్ ఆన్ వర్డ్స్ ఎలా స్ప్లిట్ చేస్తాం? By using a space character, because every word is separated by a space కదా. సో బేస్డ్ ఆన్ స్పేస్ అయితే మనం స్ప్లిట్ చేసుకుంటాం. Even still a particular word more than a chunk size ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్డ్ ఉంది అనుకుందాం. సో వర్డ్ వచ్చేసి మొత్తం 50 క్యారెక్టర్స్ ఉంది, సింగిల్ వర్డే 50 క్యారెక్టర్స్ ఉంది, కానీ నేను చంక్ సైజ్ వచ్చేసి 30 తీసుకుంటున్నా. సో అప్పుడు ఏం చేస్తామంటే బేస్డ్ ఆన్ క్యారెక్టర్స్ అయితే మనం స్ప్లిట్ చేసుకుంటాం. సో ఫస్ట్ రూల్ వచ్చేసి బేస్డ్ ఆన్ పారాగ్రాఫ్ స్ప్లిట్ చేసుకుంటాం. ఏదైనా ఒక పారాగ్రాఫ్ ఇంకా పెద్దగా ఉంటే బేస్డ్ ఆన్ లైన్ స్ప్లిట్ చేస్తాం. అండ్ లైన్ మన చంక్ సైజ్ కన్నా, అంటే మన రిజల్ట్ అంటే మన ఫైనల్ టెక్స్ట్ ఉండాల్సిన లెంత్ కన్నా ఎక్కువ ఉంటే బేస్డ్ ఆన్ వర్డ్ స్ప్లిట్ చేసుకుంటాం. అండ్ ఇండివిజువల్ వర్డ్ మన ఫైనల్గా ఉండాల్సిన లెంత్ అంటే మన చంక్ సైజ్ కన్నా పెద్దగా ఉంటే బేస్డ్ ఆన్ క్యారెక్టర్ అయితే స్ప్లిట్ చేసుకుంటాం. So most of the time ఇది అసలు మనము ఇక్కడ దాకా వెళ్ళాం. సో ఈ ఫస్ట్ త్రీలోనే మన పని అయితే అయిపోతుంది. సో ఇది మన వెపన్స్. సో ఫస్ట్ ఏమనుకున్నాం, బేస్డ్ ఆన్ పారాగ్రాఫ్ స్ప్లిట్ చేస్తాం. సో ఇప్పుడు ఏదైనా ఒక పారాగ్రాఫ్ మన చంక్ సైజ్ కన్నా పెద్దగా ఉంటే, అంటే మన ఫైనల్గా ఉండాల్సిన లెంత్ కన్నా పెద్దగా ఉంటే నెక్స్ట్ సపరేటర్కి వెళ్తాం. సో నెక్స్ట్ సపరేటర్ అంటే ఏంటిది? పారాగ్రాఫ్ తర్వాత న్యూ లైన్. సో ఇది కూడా మళ్ళా రికర్సివ్ అంటే మళ్ళీ ముందుకు. సో ఇప్పుడు మనం పారాగ్రాఫ్ కాకుండా న్యూ లైన్తో స్ప్లిట్ చేస్తాం. మళ్ళీ ఇది పెద్దగా ఉంటే నెక్స్ట్ సపరేటర్ ఏంటిది? Based on word. So మళ్ళీ అగైన్ ముందుకు వస్తాం. సో మళ్ళీ బేస్డ్ ఆన్ వర్డ్ స్ప్లిట్ చేసుకుంటాం. సో ఇది కూడా మన సైజ్ కావాల్సిన సైజ్ కన్నా పెద్దగా ఉంటే మళ్ళీ నెక్స్ట్ సపరేటర్ ఏంటిది? క్యారెక్టర్. సో నెక్స్ట్ సపరేటర్ వచ్చేసి క్యారెక్టర్. సో మళ్ళీ క్యారెక్టర్తో స్ప్లిట్ చేసుకుంటాం. సో ఫైనల్గా మనకు అంత స్ప్లిట్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ అయితే చూడొచ్చు. సో అసలు ఇప్పటిదాకా మనం ఎలా స్ప్లిట్ చేయాలో మాట్లాడుకున్నాం. సో అసలు ఈ రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్ వల్ల బెనిఫిట్ ఏంటిది? సో ఏంటంటే మనకు context అయితే ఉంటుంది. సో context అయితే ఉంటుంది. సో బేసిక్ ఇక్కడ మనకు మూడు ఉంటాయి. చంక్ సైజ్ ఉంటుంది. సో ఈ చంక్ సైజ్ వచ్చేసి మన ఫైనల్ రికార్డ్ అనొచ్చు, లేకపోతే ఫైనల్ రికార్డ్ దేనికైతే ఎంబెడింగ్ క్రియేట్ చేస్తామో దాన్ని మనం రికార్డ్ అని చెప్పేసి అనుకుందాం టర్మినాలజీ కోసం. సో ఈ చంక్ సైజ్ అంటే ఏంటంటే రికార్డ్ యొక్క లెంత్ అన్నట్టు, రికార్డ్ యొక్క లెంత్. సో మనకు చంక్ సైజ్ ఉంటుంది అండ్ దీంట్లోనే చంక్ ఓవర్లాప్ ఉంటుంది Chunk overlap. And దాని తర్వాత మన సపరేటర్ ప్రియారిటీ, సపరేటర్ ప్రియారిటీ అదే ఫస్ట్ పారాగ్రాఫ్తో స్ప్లిట్ చేసుకోవాలి, దాని తర్వాత లైన్తో స్ప్లిట్ చేసుకోవాలి, దాని తర్వాత ఈచ్ వర్డ్ని స్ప్లిట్ చేయాలి బేస్డ్ ఆన్ స్పేస్, దాని తర్వాత బేస్డ్ ఆన్ క్యారెక్టర్ స్ప్లిట్ చేసుకోవాలి. I mean ప్రతి క్యారెక్టర్ని ఇండివిజువల్గా బ్రేక్ చేసుకోవాలి. సో రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్లో ఏంటంటే ఇంపార్టెంట్ ఇక్కడ చంక్ ఓవర్లాప్ అన్నట్టు. సపోజ్ మనం ఆబ్వియస్గా పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేస్తాం, పారాగ్రాఫ్ పెద్దగా ఉంటే లైన్ లెవెల్లో స్ప్లిట్ చేస్తాం. సో లైన్ మధ్యలో బ్రేక్ అయింది అనుకో context పోతుంది కదా. సో context పోకుండా కాపాడనీకి ఈ చంక్ ఓవర్లాప్ అయితే హెల్ప్ చేస్తుంది. సో అది ఎట్లా అంటే ఫస్ట్ చంక్ 1 వచ్చేసి ఇది ఉందనుకుందాం. సో ఇది ఒక sentence or some paragraph or something అనుకోండి. సో ఇది మన చంక్ 1 అండ్ చంక్ 2 వచ్చేసి ఇది machine learning algorithms required training అని చెప్పేసి. సో ఇది వితౌట్ రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిటర్. అదే ఒకవేళ మనం రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిటర్ తీసుకుంటే ఇక్కడ మనకు స్మార్ట్ ఓవర్లాప్ ఉంటుంది. So it is nothing but chunk overlap ఏదైతే చెప్పినానో. సో ఈ చంక్ ఓవర్లాప్ ఏం చేస్తుందంటే ముందున్న చంక్ నుండి కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని నెక్స్ట్ చంక్లో ముందు యాడ్ చేస్తుంది అన్నట్టు, నెక్స్ట్ చంక్లో యాడ్ చేస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఒక చంక్ క్రియేట్ చేసుకుంటాం, చంక్లో last some X number of characters తీసుకొని దాంతో మన సెకండ్ చంక్ని స్టార్ట్ చేస్తాం. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ లైన్ మధ్యలో బ్రేక్ అయినా కూడా నెక్స్ట్ చంక్లో ఆ లైన్ ఫుల్ లైన్ రావచ్చు అన్నట్టు, ఫుల్ లైన్ అయితే రావచ్చు. For example sun rises in the east, sun rises in the east అని చెప్పేసి తీసుకున్నాం. So sun rises in the east తీసుకుంటే నేను ఫస్ట్ ఇక్కడ స్ప్లిట్ చేసుకున్నా సన్ రైజెస్ దగ్గర. సో సన్ రైజెస్ వచ్చేసి నా chunk 1 and in the east వచ్చేసి చంక్ 2. సో సన్ రైజెస్ ఏమో చంక్ 1, ఇన్ the east ఏమో చంక్ 2. సో ఇక్కడ నేను చంక్ ఓవర్లాప్ ఏం చెప్పినా అంటే లైక్ 8 క్యారెక్టర్స్ తీసుకోమంటున్నా చంక్ ఓవర్లాప్. సో 8 క్యారెక్టర్స్ అంటే మన ఫస్ట్ చంక్ వచ్చేసి సన్ రైజెస్. సో ఈ సన్ రైజెస్ ఎంటైర్ సన్ రైజెస్ అన్నీ కూడా అంటే entire length of the sun rises వచ్చేసి 8 క్యారెక్టర్స్ కదా. సో చంక్ ఓవర్లాప్ అంతా తీసుకొని అంటే నేను ప్రీవియస్ చంక్లో 8 క్యారెక్టర్స్ తీసుకొని నా సెకండ్ చంక్ స్టార్ట్ చేస్తాను అన్నట్టు. అంటే మన సెకండ్ చంక్లో ఆబ్వియస్గా ఇన్ the east ఉంటుంది అండ్ ముందు చంక్ నుండి ప్రీవియస్ చంక్ ఏదైతే ఉందో అక్కడ నుండి లాస్ట్ 8 క్యారెక్టర్స్ తీసుకుంటాం అంటే సన్ రైజెస్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్లో ఒకవేళ సెంటెన్స్ మధ్యలో బ్రేక్ అయినా కూడా అది నెక్స్ట్ చంక్లో ఫుల్ సెంటెన్స్ కవర్ అవ్వచ్చు, అవుతుందని చెప్పట్లేదు, ఆ పాసిబిలిటీ అయితే ఉంది. సో ఎప్పుడైతే ఆ ఫుల్ సెంటెన్స్ కవర్ అవుతుందో అప్పుడు మనకు ప్రాపర్ context అయితే ఉంటుంది. సో ఇది బెనిఫిట్ అన్నట్టు రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్లో. సో మామూలు దాంట్లో అయితే మనకు లైక్ ఫిక్స్డ్ సైజ్ దాంట్లో మనకు మధ్యలోనే బ్రేక్ అయిపోతుంది. ఫిక్స్డ్ సైజ్లో చెప్పుకున్నాం కదా, సో దానివల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే సెంటెన్స్ మధ్యలోనే బ్రేక్ చేస్తామని. సో ఫిక్స్డ్ సైజ్ మళ్ళీ ఒకసారి చిన్న రీక్యాప్ ఇచ్చుకుందాం. ఫిక్స్డ్ సైజ్ అంటే ఏం లేదు, మనం చంక్ సైజ్ ఉంటుంది. So based on chunk size మనం ఒక రికార్డ్ లెంత్ అయితే తీసుకుంటాం. సో దానివల్ల మనకు మధ్యలోనే బ్రేక్ అయిపోతుంది. సో ఒకవేళ మీకు ఇంకా క్లారిటీ లేకపోతే ఆ వీడియో అయితే చూడండి. సో ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి ఇక్కడ మనం చంక్ ఓవర్లాప్ అయితే తీసుకుంటున్నాం and with some intelligent separation. అంటే ఫస్ట్ పారాగ్రాఫ్లో స్ప్లిట్ చేసుకుంటాం, దాని తర్వాత ఆ పారాగ్రాఫ్ చంక్ సైజ్ కన్నా పెద్దగా ఉంటే లైన్ లెవెల్లో స్ప్లిట్ చేస్తాం, అండ్ అది ఇంకా చంక్ సైజ్ కన్నా ఎక్కువ ఉంటే స్పేస్, అక్కడ స్పేస్తో స్ప్లిట్ చేసుకుంటాం, అంటే ఇండివిజువల్ వర్డ్స్ తీసుకుంటాం అన్నట్టు. సో అలా స్ప్లిట్ చేసుకున్నాక చంక్ ఓవర్లాప్ ఎప్పుడైతే ఉందో సో దానివల్ల మనకు ఫుల్ కాంటెక్స్ట్ అయితే రానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది మన చంక్ 1, ఇంకో కలర్ తీసుకుందాం, గ్రీన్ గ్రీన్ సేమ్ ఉంది. సో ఇది మన చంక్ 1. సో ఈ చంక్ 1లో ఇది మన చంక్ ఓవర్లాప్. సో ఈ ఎగ్జాక్ట్ సైజ్ ఇదంతా కూడా మనం డెమోలో చూద్దాం. సో ఇది చంక్ ఓవర్లాప్ కదా. సో ఈ చంక్ ఓవర్లాప్తో మన చంక్ 2 అయితే స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల మనకు సెంటెన్స్ మధ్యలోనే బ్రేక్ అయితే ఆ బ్రేకేజ్ కాకుండా ఫుల్ సెంటెన్స్ రానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ సన్ రైజెస్ ఇన్ the ఈస్ట్లో మనకు ఫుల్ సెంటెన్స్ ఎగ్జాంపుల్ తీసుకున్నా, అండ్ చంక్ 2లో మనకు ఫుల్ సెంటెన్స్ అయితే రాలే. Again it depends upon the chunk overlap. So మనం ఎప్పుడైతే రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిటర్ యూస్ చేసుకుంటామో మనం ఏదో ఒక చంక్ సైజ్, ఏదో ఒక చంక్ ఓవర్లాప్ వాల్యూ అయితే ఇవ్వం, మనం ఎక్స్పెరిమెంట్ చేసుకుంటాం ఏది మన టెక్స్ట్ డేటాకి సూటబుల్ ఉంది అని చెప్పేసి. సో ఆ వాల్యూని మనం ఫైనల్గా అయితే తీసుకుంటాం. Again it's experimentation based. So ఇప్పుడైతే ఏం చేద్దామంటే మనం ఒక లైవ్ డెమో అయితే చూద్దాం.
సో ఇప్పుడు ఒక చిన్న ప్రమోషన్. సో ఒకవేళ మీరు డేటా సైన్స్ ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవుతుంటే మన దగ్గర ఒక మంచి కోర్స్ అయితే ఉంది with some real world questions starting from Python, SQL, stats, probability, ML design, ML system design, ఇంకా ML breadth, ML depth and take home assignments. So ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మన వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి, nerchukoacademy.in, and course అయితే చెక్ చేయండి. If you think this is the course you need, then ఇంకెందుకు ఆలస్యం, ఎన్రోల్ అయిపోండి.
So coming back to the demo. So ఇక్కడ మూడు ఉన్నాయని చెప్పినా కదా, chunk size, chunk overlap and separators. So ఈ చంక్ ఓవర్లాప్ అంటే ఏంటంటే ప్రీవియస్ చంక్ నుండి మనం లాస్ట్ ఎన్ని క్యారెక్టర్స్ తీసుకొని నెక్స్ట్ చంక్లో యాడ్ చేయాలని చెప్పేసి. సో ఈ చంక్ ఓవర్లాప్ ఎక్కువ ఉందనుకో, సో ఎక్కువ ఉంటే ఏంటంటే దాని మీనింగ్ మనం లాస్ట్ చంక్ నుండి ఎక్కువ కాంటెక్స్ట్ని ఇక్కడ యాడ్ చేస్తున్నామని. అండ్ చంక్ సైజ్ వచ్చేసి మన ఫైనల్ చంక్ యొక్క సైజ్, అంటే లైక్ మన ఫైనల్ చంక్లో మొత్తం ఎన్ని నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉండాలని. So it will decide like మన చంక్ పెద్దదా చిన్నదా అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే 150 క్యారెక్టర్స్ తీసుకుందాం చంక్ సైజ్. అండ్ ఇది మన input text. So this is a long document about large language models. So ఇప్పుడు దీన్ని నేను డిఫరెంట్ డిఫరెంట్ చంక్స్ కింద డివైడ్ చేస్తాం. ఈచ్ చంక్ యొక్క సైజ్ వచ్చేసి మ్యాక్సిమమ్ ఆఫ్ 150 క్యారెక్టర్స్ ఇక్కడ తీసుకున్నట్టు, అండ్ చంక్ ఓవర్లాప్ వచ్చేసి 30 క్యారెక్టర్స్. అండ్ మన separators, so based on priority wise. So first ఏదైతే వస్తుందో అది ఫస్ట్ హై ప్రియారిటీ. సో దీని మీనింగ్ ఏంటంటే ఫస్ట్ మనం పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకుంటాం. స్టిల్ ఒకవేళ ఏదైనా ఒక పారాగ్రాఫ్ మన చంక్ సైజ్ కన్నా ఎక్కువ ఉందంటే then మనం లైన్ వైజ్ స్ప్లిట్ చేసుకుంటాం. అండ్ స్టిల్ if ఏదైనా ఒక లైన్ మనకు కావాల్సిన చంక్ సైజ్ కన్నా ఎక్కువ ఉంటే then will split based on the space. అంటే ఇచ్చిన సెంటెన్స్లో ప్రతి వర్డ్ని ఇండివిజువల్ పార్ట్స్ కింద బ్రేక్ చేస్తాం అన్నట్టు. సో చూద్దాం. So just click on visualization process. So మన ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే పారాగ్రాఫ్ లెవెల్లో స్ప్లిట్ చేసుకోవాలి. సో ఇది మన ఫస్ట్ పారాగ్రాఫ్, ఇది మన సెకండ్ పారాగ్రాఫ్ అండ్ ఇది మన థర్డ్ పారాగ్రాఫ్. సో మీరు చూస్తున్నట్టు సో మూడు పారాగ్రాఫ్లు ఉన్నాయి. స్ప్లిట్ చేయాలంటే రెండు చాలు, అంటే టూ స్ప్లిట్టర్స్ చాలు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఒక స్ప్లిట్టింగ్ అయిపోయింది అండ్ ఇక్కడ ఒక స్ప్లిట్టింగ్ అయిపోయింది. I mean ఇక్కడ ఒక స్ప్లిట్టింగ్ అయిపోయింది అండ్ ఇక్కడ ఒక స్ప్లిట్టింగ్ అయితే అయిపోయింది. సో మనం ఫస్ట్ స్ప్లిట్ అయితే చేసుకున్నాం. సో నెక్స్ట్ స్టెప్ ఏంటిది స్ప్లిట్ చేసుకున్నాక? సో స్ప్లిట్ చేసుకున్నాక ఏదైనా ఒకటి చంక్ సైజ్ కన్నా పెద్దగా ఉందా, సో చంక్ సైజ్ కన్నా పెద్దగా ఉందా అని చెప్పేసి చెక్ చేయాలి. సో ఇక్కడ చూస్తే మన సెకండ్ సెగ్మెంట్ ఏదైతే ఉందో, సో ఇది మన ఫస్ట్ సెగ్మెంట్, ఇది మన సెకండ్ సెగ్మెంట్ అండ్ ఇది మన థర్డ్ సెగ్మెంట్. మూడు పార్ట్ల కింద డివైడ్ అయింది కదా. So first part, second part and ఇదంతా కూడా మన థర్డ్ పార్ట్. సో ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మనం చంక్ సైజ్ 150 తీసుకున్నాం, ఓకే. కానీ మన సెకండ్ పార్ట్ వచ్చేసి 161 క్యారెక్టర్స్ ఉన్నాయి, అంటే which is bigger than our required chunk size. And మన థర్డ్ పార్ట్ వచ్చేసి 421 క్యారెక్టర్స్ ఉంది, which is too long. So ఇది ఉంది కదా, సో ఇందులో 421 క్యారెక్టర్స్ ఉంది. సో దీని అన్నిటికీ నేను ఒక ఎంబెడింగ్ చేయలేను, ఎందుకంటే నేను ఓన్లీ 150 క్యారెక్టర్స్కి కలిపి ఒక ఎంబెడింగ్ చేస్తాను. సో ఇప్పుడు ఏం చేయాలి, మనం లైన్ వైజ్ స్ప్లిట్ చేసుకోవాలి. దీన్ని స్ప్లిట్ చేయాలి అండ్ దీన్ని కూడా మనం స్ప్లిట్ చేయాలి. సో మీరు చూస్తే లైన్ వైజ్ స్ప్లిట్ చేయాలి కరెక్టే, కానీ ఇక్కడ ఏమైందంటే దీనిలో మనకి ఏదైనా ఒక లైన్ ఉందా, లైన్ ఏం లేదు. సో లైన్ అంటే ఏంటిది, ఇక్కడ ఇది లైన్ అన్నట్టు, ఇది లైన్ బేస్. బట్ ఇక్కడ మనకు అన్నీ కూడా కంటిన్యూస్గానే వచ్చినాయి, ఇక్కడ కూడా లైన్ బ్రేక్ లేదు. సో లైన్ బ్రేక్ లేదు కాబట్టి మనం లైన్ వైజ్ స్ప్లిట్ చేయలేము. సో లైన్ వైజ్ స్ప్లిట్ చేయలేము కాబట్టి నెక్స్ట్ ఏంటిది, స్పేస్తో స్ప్లిట్ చేసుకోవాలి. అంటే ఉన్న సెగ్మెంట్ ఏదైతే ఉందో సో అక్కడ లైన్ వైజ్ పాసిబుల్ కాదు కాబట్టి, పాసిబుల్ ఎందుకు కాదంటే అక్కడ లైన్ లేదు, సో అక్కడ మనకు న్యూ లైన్ క్యారెక్టర్ లేదు. సో ఇలా ఉంటే మనకు అది సపరేట్ లైన్ మీద వస్తుంది అన్నట్టు. కానీ ఇక్కడ సపరేట్ లైన్ మీద ఏం లేదు, అన్నీ కూడా కంటిన్యూస్గానే వచ్చింది. సో అందుకని చెప్పేసి ఇండివిజువల్ వర్డ్స్ కింద నేను బ్రేక్ చేసుకుంటున్నా, సెగ్మెంట్ 2ని ఇంకా సెగ్మెంట్ 3ని.
ఇండివిజువల్ వర్డ్స్ కింద అయితే బ్రేక్ చేసుకున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనం అన్నిటిని కంబైన్ చేసుకోవాలి. సో ఎప్పటిదాకా కంబైన్ చేస్తామంటే మ్యాక్సిమం 150 క్యారెక్టర్స్. అంటే ఇప్పుడు దీన్ని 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 ఇలా కంబైన్ చేసుకుంటూ పోతా. ఎప్పటిదాకా అంటే up to chunk size of 150. So మీరు చూస్తే ఇది మన chunk 1. This is a long document about large language models. So మన complete segment 1, I mean part 1 అయితే, I mean part 1 కాదు, స్ప్లిట్ 1 అనుకుందాం. యా, సో స్ప్లిట్ 1 అయితే తీసుకున్నాం. అండ్ దానికి ఈ సెకండ్ నుండి కొన్ని కొద్దిగా అయితే యాడ్ చేసినాం, ఎందుకంటే మన చంక్ సైజ్ ఇంకా మిగిలింది కాబట్టి, I mean 150 కాలేదు అంటే ఇంకా చాలా చిన్నగా ఉంది కాబట్టి మనం యాడ్ చేసుకున్నాం. So large language models are type of artificial intelligence that can generate. So ఇక్కడ వరకు టోటల్ మనకు 142 క్యారెక్టర్స్ అయితే వచ్చినాయి. సో ఇంకా ఎందుకు యాడ్ చేయలేదంటే జనరేట్ తర్వాత ఏముంది, హ్యూమన్ లైక్ టెక్స్ట్, అంటే స్పేస్ కూడా ఒక క్యారెక్టర్ కింద కన్సిడర్ చేసుకోవాలి. సో హ్యూమన్ లైక్ టెక్స్ట్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇదంతా కలిపితే మనకు ఏమవుతుందంటే మోర్ దెన్ 150 క్యారెక్టర్స్ అవుతుంది. సో అందుకని చెప్పేసి దాన్ని నేను ఇంక్లూడ్ చేసుకోలేను. అండ్ మన చంక్ ఓవర్లాప్ వచ్చేసి 30. సో 30 కాబట్టి నెక్స్ట్ చంక్లో నేను లాస్ట్ 30 క్యారెక్టర్స్ తీసుకొని దాంతో స్టార్ట్ చేయాలి. సో లాస్ట్ 30 క్యారెక్టర్స్ ఏంటి నాకు ఇంటెలిజెన్స్లో ligens AI that can generate. So ఇది నా లాస్ట్ 30 క్యారెక్టర్స్, దాంతోపాటు నా చంక్ 2 స్టార్ట్ చేసుకున్నా. అట్లనే చంక్ 3 కూడా చంక్ 2 నుండి లాస్ట్ 30 క్యారెక్టర్స్ తీసుకొని స్టార్ట్ చేసుకున్నా. So chunk 4, chunk 5, chunk 6 కూడా అంతే. సో ఇది, సో మనం చంక్ సైజ్ ఇంక్రీజ్ చేద్దాం. సో ఇది ఒక 50 తీసుకుందాం అండ్ ఇది వచ్చేసి 200 తీసుకుందాం, 250 తీసుకుందాం, నెవర్ మైండ్. సో 250 తీసుకుంటే ఏంటంటే మనకు, ఈ 250 తీసుకుంటే ఏంటంటే మనకు ఈ థర్డ్ పార్ట్ ఒకటే మనకు సెగ్మెంట్ పెద్దగా ఉంది. I mean మనకు మోర్ దెన్ 250 క్యారెక్టర్స్ ఉంది. అండ్ మన సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో అది ఇంతకుముందు చూసినట్టు మనకు అది 161 క్యారెక్టర్సే ఉంది. సో మనం ఫైనల్గా మనకు ఫస్ట్ 2 పారాగ్రాఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా వచ్చినాయి, ఎందుకంటే అవి లెస్ దెన్ 250 క్యారెక్టర్స్ ఉన్నాయి, less than our chunk size ఉంది కాబట్టి మనం ఏం స్ప్లిట్ చేసుకోలేదు. మన థర్డ్ పారాగ్రాఫ్ ఏదైతే ఉందో అది మన చంక్ సైజ్ అంటే మన ఫైనల్ సైజ్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి మనం స్ప్లిట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూస్తే ప్రతి వర్డ్ కూడా బ్రేక్ అయిపోయింది, ఎందుకంటే ఇందులో ఏం న్యూ లైన్ లేదు. సో న్యూ లైన్ లేదు కాబట్టి మనం బేస్డ్ ఆన్ వర్డ్ లెవెల్లో మనం స్ప్లిట్ చేసుకున్నాం, అంటే స్పేస్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడక్కడ మనం స్ప్లిట్ చేసుకున్నాం. సో దాని తర్వాత మనం అన్నిటిని మర్జ్ అయితే చేసుకుంటాం ఫైనల్గా. సో ఇది మన చంక్ 1, ఇది మన చంక్ 2 అండ్ ఇది మన చంక్ 3. సో మన చంక్ ఓవర్లాప్ ఇంక్రీజ్ చేసుకున్నాం కాబట్టి మన సెకండ్ చంక్ ఏదైతే ఉందో అది మన థర్డ్ పారాగ్రాఫ్ అయితే కంప్లీట్గా స్టార్టింగ్ నుండి అయితే ఉంది, the training process for LLM is.
సో ఇది ఓవరాల్గా recursive character splitting. So fixed size చంకింగ్తో compare చేస్తే ఈ రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్టింగ్లో బెనిఫిట్ ఏంటంటే, ఒకవేళ సెంటెన్సెస్ కానీ లైక్ ఒకవేళ టెక్స్ట్ కానీ మధ్యలో బ్రేక్ అయితే ఆ నెక్స్ట్ చంక్లో last some number of characters అనేవి స్టార్ట్ అవుతాయి, అంటే యాడ్ అవుతాయి అన్నట్టు. సో దానివల్ల ఒకవేళ context పోయినా కూడా చంక్ ఓవర్లాప్ ఆ వాల్యూ ఎంతైతే ఇస్తామో దాన్ని బట్టి కొన్నిసార్లు కంప్లీట్ context నెక్స్ట్ చంక్లో రావచ్చు. సో ఇది బెనిఫిట్ రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్టింగ్ గురించి. సో ఫస్ట్ అయితే ఏం చేద్దామంటే మనం ఒక లైక్ పైథాన్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిట్టింగ్ని అదైతే చూద్దాం. సో మనకు రికర్సివ్ క్యారెక్టర్ టెక్స్ట్ స్ప్లిటర్ ఏదైతే ఉందో దాన్ని మనం పైథాన్లో కూడా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. కానీ ఇది ఏంటంటే మనకు LangChain వాళ్ళే ఈ మెథడ్ అయితే ప్రొవైడ్ చేసారు. సో ఈ LangChain వాళ్ళు ప్రొవైడ్ చేసిన మెథడ్కి ఒకవేళ మనం పైథాన్లో ఇంప్లిమెంట్ చేసుకున్న డిఫరెన్స్ ఏంటంటే లైక్ ఇది ఆల్రెడీ హైలీ ఆప్టిమైజ్డ్. LangChain వాళ్ళు ఏదైతే ఇంప్లిమెంట్ చేసారో హైలీ ఆప్టిమైజ్డ్ అండ్ వాళ్ళు చాలా ఎడ్జ్ కేసెస్ కూడా కవర్ చేసారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చంక్ 1 చంక్ 2 ఉంది కదా. సో ఇక్కడ మన చంక్ 1 అనేది ఇక్కడ మన చంక్ 1 ఏదైతే ఉందో అది ఈ థర్డ్ పారాగ్రాఫ్ని కూడా తీసుకుంటుంది టు అకామోడేట్ చంక్ సైజ్. అంటే ఏమంటున్నా అంటే మన చంక్ సైజ్ ఇంకా 250 క్యారెక్టర్స్ కాలే కాబట్టి నేను థర్డ్ పారాగ్రాఫ్ నుండి కూడా కన్సిడర్ చేసుకుంటా అని చెప్పేసి తీసుకుంటుంది. కానీ LangChain వాళ్ళు ఏం చేశారంటే ఇది already complete different paragraph. So దీన్ని నేను చంక్ 1లో యాడ్ చేసుకుంటే దానివల్ల నో యూజ్, ఎందుకంటే context అయితే పెద్దగా ఇంప్రూవ్ అయితే అవ్వదు, ఇంకా డిస్టర్బ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి దాన్ని వాళ్ళు యాడ్ చేయరు అన్నట్టు. సో దీని అవుట్పుట్ అయితే చూద్దాం. సో బేసిక్గా చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటున్నా అంటే లైక్ మనం పైథాన్ యూజ్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మళ్ళీ మనం అన్ని ఎడ్జ్ కేసెస్ ఏంటిది అవన్నీ కనుక్కొని మళ్ళీ అన్నింటినీ కూడా కవర్ చేసుకోవాలి. అదే మనం సింపుల్గా recursive character text splitter use చేసుకుంటే ఇది హైలీ ఆప్టిమైజ్డ్. ఇప్పుడు చెప్పిన సినారియోనే ఫర్ ఎగ్జాంపుల్. సో ఎలా యూజ్ చేయాలంటే చాలా సింపుల్. సో LangChain ఇన్స్టాల్ చేసుకోవాలి, పిప్ ఇన్స్టాల్ LangChain అంటే సరిపోతుంది. ఒకవేళ మీరు గూగుల్ కొలాబ్ యూజ్ చేస్తుంటే సో ఆల్రెడీ ఇక్కడ ఇందులో ప్రీ ఇన్స్టాల్ అయిపోయి ఉంటుంది. సో రికర్సివ్ క్యారెక్టర్ స్ప్లిటర్ని ఇంపోర్ట్ చేసుకోవాలి and chunk size, chunk overlap, so ఇవి రెండు మెన్షన్ చేసుకోవాలి. సో సేమ్ మన డెమోలో చూసినట్టుగానే 50 to 50 ఏదైతే ఉందో సో అదే నేను ఇక్కడ తీసుకున్నా. అండ్ లెంత్ ఫంక్షన్ వచ్చేసి లెంత్. సో ఇక్కడ ఈ లెంత్ ఫంక్షన్ ఏం చెప్తుందంటే ఈ చంక్ సైజ్ ఏదైతే ఉందో సో బేసిక్గా అది 250 క్యారెక్టర్స్ కదా, 250 క్యారెక్టర్స్ అవ్వచ్చు, 250 వర్డ్స్ కూడా అవ్వచ్చు. సో అది ఎలా డిఫైన్ చేస్తుందంటే based on the length function. So ఇక్కడ నేను సింపుల్గా లెంత్ తీసుకున్నా కాబట్టి అది నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ కన్సిడర్ చేస్తుంది. ఒకవేళ నువ్వు ఒక కస్టమైజ్డ్ ఫంక్షన్, నువ్వు ఒక కస్టమ్ ఫంక్షన్ని డిఫైన్ చేసుకుంటా, సో ఆ కస్టమ్ ఫంక్షన్ ఏం చేస్తుంది అంటే like based on number of words అన్నట్టు, లైక్ ఒక చంక్లో 250 వర్డ్స్ ఉంటే అప్పుడు అది చంక్ సైజ్ 250 అవుతుంది అన్నట్టు. సో దీన్ని మనం ఇంకా కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. కానీ సింప్లిసిటీకి లెంత్ ఫంక్షన్ వచ్చేసి it will consider number of characters in the given text. So recursive character text స్ప్లిటర్కి create document మెథడ్లో మనం మన టెక్స్ట్ అయితే పంపించాలి ఇన్సైడ్ ఏ లిస్ట్. సో దీన్ని రన్ చేసుకుంటే మనకు అవుట్పుట్ అయితే వచ్చింది. సో చూస్తే మనకు 3 చంక్స్ కింద అయితే స్ప్లిట్ అయిపోయింది. సో మన చంక్ 1లో ఫస్ట్ 2 పారాగ్రాఫ్స్ అయితే కంబైన్ అయినాయి. కానీ మనం ఇంతకుముందు తీసుకుంది ఏంటంటే లైక్ ఇది naive approach. So naive approach ఏంటంటే లైక్ మనం మన చంక్ సైజ్ వచ్చేంత వరకు కూడా మర్జ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ వీళ్ళు ఆప్టిమైజ్ చేసింది ఏంటంటే లైక్ కంప్లీట్ డిఫరెంట్ పారాగ్రాఫ్ అయితే అది కంబైన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకని చెప్పేసి మన చంక్ 1లో ఈ థర్డ్ పారాగ్రాఫ్ ఏదైతే ఉందో దాని కంటెంట్ అయితే రాలే. అండ్ మన చంక్ 2 వచ్చేసి ఫ్రెష్గా కొత్త పారాగ్రాఫ్ నుండి అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ చంక్ 3 వచ్చేసి ఆ థర్డ్ పారాగ్రాఫ్ ఏదైతే ఉందో అది చాలా పెద్దగా ఉంది కాబట్టి చంక్ 3 అయితే మధ్యలో నుండి స్టార్ట్ అయిపోయింది. సో ఫైనల్గా ఇది మన theory. So recursive character splitting ఎలా వర్క్ అవుతుంది అని చెప్పేసి. సో ఫస్ట్ మనం based on the priority separate చేసుకుంటాం, based on paragraph, based on ఒకవేళ స్టిల్ ఆ పారాగ్రాఫ్ చంక్ సైజ్ కన్నా పెద్దగా ఉంటే again based on line split చేసుకుంటాం, స్టిల్ పెద్దగా ఉంటే బేస్డ్ ఆన్ స్పేస్ స్ప్లిట్ చేసుకుంటాం, స్టిల్ పెద్దగా ఉంటే బేస్డ్ ఆన్ క్యారెక్టర్ అయితే స్ప్లిట్ చేసుకుంటాం. దాని తర్వాత మన చంక్ సైజ్ వచ్చేంత వరకు కూడా మనం ఆ స్ప్లిట్ ఏవైతే చేసుకున్నామో దాన్ని అన్నింటినీ కంబైన్ చేసుకుంటూ ఉంటాం. సో దాని తర్వాత నెక్స్ట్ చంక్ వచ్చేసి ప్రీవియస్ చంక్లో లాస్ట్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఓవర్లాప్లో ఏవైతే ఇస్తామో, సో 50 ఇచ్చినాం కాబట్టి సో ప్రీవియస్ చంక్లో 50 క్యారెక్టర్స్, లాస్ట్ 50 క్యారెక్టర్స్ తీసుకొని దాంతో మన చంక్ 2 అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ చంక్ 3 వచ్చేసి చంక్ 2 నుండి లాస్ట్ 50 క్యారెక్టర్స్ తీసుకొని చంక్ 3 అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది రికర్సివ్ క్యారెక్టర్స్ స్ప్లిట్టింగ్. సో మీరు పైథాన్లో యూస్ చేయాలంటే simple recursive character text splitter అయితే యూస్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రమ్ LangChain. So నేను ఈ గూగుల్ కొలాబ్ నోట్బుక్ కూడా ఇస్తాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్లో చెప్పండి. See you in the next video.